కానీ తినకపోతే నేను తీసుకెళ్ళం, వదిలేసి వెళ్తాం.
ఏంటి?
వస్తావా నువ్వు డీమార్ట్కి?
పొట్టగా ఉన్నాను.
డీమార్ట్కి వస్తావా?
తినట్టుంది.
బాగా కూర్చో, అదేం కూర్చోడు,
నాకొద్దు, నాకేం కొద్దు డాడీ.
బాగా కూర్చో మరి, మడికాలు తియ్యి.
నాకు నేను చూడాలి కూర్చుంటున్నాను.
నువ్వు బాగానే కూర్చున్నావు, నువ్వు గుడ్ బాయ్వి.
నాకు పొట్ట పెరుగుతుంది.
పొట్ట పెరిగిందా నీకు? బాబాయ్ ఇప్పుడు ఏం చేయాలి? ఎక్సర్సైజులు చెయ్యి, పొట్ట తగ్గుద్ది,
ఆ ఎక్సర్సైజ్ కాదు, బాటిల్ గ్రౌండ్ జ్యూస్ తాగమను.
కొవ్వు తగ్గుద్ది.
ఇదిగో డాడీ కూడా పొట్ట.
ఇప్పుడు ఏం చేద్దాం?
అంటే పొట్ట
పొట్ట తగ్గించాలంటే ఏం చేయాలి?
అంతది.
అంత పొట్ట ఉందా ఎవరికి?
చూడు,
డాడీకా? నీకెంత ఉంది?
నాకు చూడు ఎంత ఉందో పొట్ట.
అంత ఉందంట్రా. బాగుంది నీ పొట్ట, బుజ్జి పొట్ట, బుజ్జి గణపయ్య.
నా పొట్ట చూడు.
నీ పొట్ట ఇది? నీ పొట్ట లేదులే, బాగానే ఉంది నీకు. అలా సమానంగా ఉంది. అది పొట్ట కొంచెం ముందుకు వచ్చింది కదా.